దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. సిటీ అండి, చాలా ట్రాఫిక్గా ఉంటుంది. అయినప్పటికీ దేవుని కృపను బట్టి ముందుకు సాగవలసిందే. రూట్లు ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి. అందరిని బట్టి చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయవలసి వస్తుంది. దేవుడు తోడుగా ఉంటాడు, భయపడిన అవసరం లేదు. అయినప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో రూట్లు. ఈ రూట్లు మంచిగా మారాలి, ఈ రూట్లు చక్కగా వేయబడాలి. దయచేసి అందరూ వీడియో చూస్తున్నప్పుడు ఈ రూట్ల కొరకు ప్రార్థించండి. రూట్లు సరిగా లేక చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఈ రూట్లన్నీ మంచిగా జరిగినట్లుగా దయచేసి ప్రార్థించవలసిందిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మనం చేసుకుంటున్నాండి. రూట్లు చూస్తే ఏమీ బాగోలేదు అండి. నేనైతే నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మార్గాల కొరకు ప్రార్థిస్తారని విశ్వసిస్తున్నాను. తప్పనిసరిగా దయచేసి అందరూ రూట్ల కొరకు మరి ప్రార్థించాలని కోరుకుంటున్నాను. చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో రూట్లు. గవర్నమెంట్ ప్రతి మార్గాన్ని చక్కగా రూపుదిద్దినట్లుగా, అధికారులు హృదయాలు దేవుడు తెరిచినట్లుగా, రూట్లు చక్కగా వేయబడినట్లుగా దయచేసి ప్రతి ఒక్కరూ ఈ రూట్ల కొరకు ప్రార్థించండి. ప్రభు కృప చూపినట్లుగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ప్రభు ప్రభు కార్యం చేయాలని మీ అందరూ ప్రార్థించాలని కోరుకుంటున్నాను. దయచేసి చూసారా మార్గాలు ఎంత భయంకరంగా ఉన్నాయో, రూట్లు ఎలాగ ఉన్నాయో చూడండి. ఎంత భయంకర పరిస్థితులు, ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఎక్కడికక్కడ బ్రిడ్జిలు కూలిపోయి, రోడ్లు చెడిపోయి ప్రజలు వెళ్ళడానికి రావటానికి చూసారా ఈ లోయ ఎలా ఉందో, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి.
దేవుడు ఈ మార్గాల్ని దీవించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా దయచేసి మీ అందరూ ఈ మార్గాలన్నీ చక్కగా వేయబడినట్లుగా, దేవుడు కృప చూపినట్లుగా ప్రార్థించాలని ప్రభు ప్రేమపడి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.